హలో అండి అందరికీ, welcome back to RMT's kitchen club. ఈరోజు మన వీడియోలో సింపుల్గా కుక్కర్లో క్యారెట్ హల్వాను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం కావాల్సిన పదార్థాలు: క్యారెట్ తురుము 2 కప్పులు, చక్కెర అరకప్పు, ఇలాచీలు 2, కాచి చల్లార్చిన పాలు 1 కప్పు, బాదం జీడిపప్పు పలుకులు 1/4 కప్పు, అలాగే తగినంత నెయ్యి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని మనం తీసి పెట్టుకున్న బాదం జీడిపప్పు పలుకులను కూడా వేసుకోవాలి. వీటిని బాగా కలుపుతూ వేయించుకోవాలండి. నేను బాదం జీడిపప్పు పలుకులను చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నానండి. మీకు ఇలా నచ్చకపోతే పెద్ద పెద్ద ముక్కలుగానే వేసుకోవచ్చండి. ఇలా వేసుకోవడం వల్ల హల్వా తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. చూసారా, ఈ విధంగా బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం నెయ్యిని కూడా వేసుకుని బాగా కలిసే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ విధంగా క్యారెట్ను బాగా వేయించుకోవాలండి. క్యారెట్ హల్వాలోకి టేస్ట్ అంతా కూడా క్యారెట్ను వేయించుకోవడంలోనే వస్తుందండి. క్యారెట్ను బాగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి, లేకపోతే హల్వా అనేది టేస్ట్ పాడైపోతుందండి. ఇలా కొంచెం డ్రై అయినట్టు కనిపిస్తుందండి. ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న షుగర్ను కూడా వేసి క్యారెట్ షుగరు అంతా బాగా కలిసే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలండి. షుగరు బాగా కరిగిపోయే వరకు ఇలా కాసేపు వదిలేసి ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న యాలకులను కూడా దంచి ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు గరిటెతో తిప్పుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా చక్కెర అంతా కూడా బాగా కరిగిపోయిన తర్వాత ఇందులోకి మనం తీసి పెట్టుకున్న పాలను కూడా పోసి చక్కగా కలుపుకొని ఇప్పుడు టేస్ట్ను కూడా ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి షుగర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. మీ టేస్ట్కి తగినంత షుగర్ వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాం. చూసారా క్యారెట్ ఎలా చక్కగా ఉడికిందో. ఈ విధంగా క్యారెట్ అనేది ఉడికింటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అందులో ఉండే తడి అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న బాదాము అలాగే జీడిపప్పులను కూడా వేసుకుని బాగా కలుపుకొని బాగా ఉడకనివ్వాలండి. ఈ విధంగా హల్వా అనేది ఉడుకుతుంటుందండి. ఇప్పుడు ఇందులోకి మరి కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకునే నెయ్యి ఆప్షనల్ మాత్రమేనండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూసారా ఎలా ఉడుకుతుందో, ఈ విధంగా ఉడుకుతూ ఉంటుందండి. ఈ విధంగా హల్వా అంతా కూడా చిక్కబడే వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. అంతేనండి. చూసారా క్యారెట్ హల్వా ఎంత కలర్ఫుల్గా రెడీ అయ్యిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే రెసిపీని ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.